పాతపట్నం నియోజకవర్గంలోని తామర గ్రామంలో Great Eastern Medical School and Hospital Ragolu Srikakulam వారి సౌజన్యంతో ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ మరియు మెగా వైద్య శిబిరం పాతపట్నం నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ మామిడి గోవిందరావు గారి ఆధ్వర్యంలో నిర్వహించబడింది. ఈ శిబిరంలో క్యాన్సర్, సాధారణ వ్యాధులు, స్త్రీలకు సంబంధించిన వ్యాధులు, దంత వ్యాధులు, కంటి సమస్యలకు సంబంధించిన వైద్య నిపుణులు ప్రజలకు ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించారు. MLA గారు మాట్లాడుతూ మెరుగైన వైద్యం మరియు శస్త్రచికిత్స అవసరమైన వారికి డాక్టర్ NTR వైద్య సేవ మరియు ఆయుష్మాన్ భారత్ పథకాల ద్వారా అర్హులైన వారికి పూర్తిగా ఉచితంగా వైద్య సేవలు అందించబడతాయని తెలిపారు. అలాగే ప్రజల ఆరోగ్యం మన సమాజ బలం, పేదలు వెనుకబడిన వర్గాలకు చేరువలో వైద్య సేవలు అందించడం మన బాధ్యత అన్నారు. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది, స్థానిక ఎన్డీఏ ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు మరియు పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.